Hello guys, ఈరోజైతే మనం వైజాగ్ ఫిషింగ్ హార్బర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి బయటకు వెళ్ళబోతున్నాం. ఇది అసలు ఫుల్లీ అన్ప్లాన్డ్. ఫోటోల కోసం అని వెళ్ళి వ్లాగ్ చేసి తిరిగి వచ్చాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకండి. ఇంకా మా ఏరియా నుంచి స్టార్ట్ అయిపోయి హార్బర్కి బయలుదేరిపోయాం. సిఐటియు ర్యాలీ అవడం వల్ల రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోయాయి. సో ఈ సందుల్లో నుంచి హార్బర్కి వెళ్లాల్సి వచ్చింది. యూజువల్గా నాకు చేపలు పట్టడం అన్నా చూడడం అన్నా చాలా ఇంట్రెస్ట్. ఇంకా హార్బర్కి ఎప్పుడు వెళ్దాం అనుకున్నా నా మైండ్లో వచ్చే ఫస్ట్ థాట్ చేపలు. కొంచెం పెద్ద చేపల్ని చూసానంటే చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతాను. ఇంకా ఈ ఎక్సైట్మెంటే ఎప్పుడు నేను హార్బర్కి వెళ్దామన్నా సరే నాలో ఇంకొంచెం హుషారుని తీసుకొస్తుంది. చకచక సందులన్నీ తిరిగేసి మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాను. ఈ హార్బర్కి వెళ్ళే గ్యాప్లో నేను చాలానే మంచి లొకేషన్స్ చూశాను. ఫొటోస్కి అయితే పర్ఫెక్ట్. ఇంకా వెళ్తుండగానే దారిలో ఈ ఆంగ్లో ఇండియన్ స్కూల్ కనిపించింది. ఈ స్కూల్లో చాలా మూవీ షూటింగ్స్ అయ్యాయని చెప్తాను. మీకు ఎవరికైనా ఆ మూవీస్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. దారంతా ఫుట్పాత్ మీద పింక్ అండ్ ఎల్లో ఫ్లవర్స్తో నిండిపోయాయి. ఇంకా ఫొటోస్ తీసుకునే వాళ్ళకైతే సూపర్ ఉంటుంది ఈ లొకేషన్. మనం హార్బర్కి అయితే దగ్గరికి వచ్చేసాం. ఎందుకో ఈ హార్బర్ అన్న కంటైనర్స్ అన్న నాకు అల వైకుంఠపురం సినిమా అయితే గుర్తొస్తుంది. ఇదే మన హార్బర్ మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళిపోదాం పదండి. మేము ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నాం. ఎంటర్ అవ్వంగానే మాయ కనిపించాడు. మాయ పట్టేసుకుంటాడని మా ఫ్రెండ్ గాడైతే భయపెట్టేశాడు. ఎప్పుడూ మూవీస్లో చూడడం తప్పితే ఫస్ట్ టైం ఈ హార్బర్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. అంటే చిన్నప్పుడు ఎప్పుడో వచ్చానులేండి, కానీ ఏం గుర్తులేదు. ఎటు చూసినా లారీలు, కంటైనర్లు, జేసీబీలే కనిపిస్తున్నాయి. నా చేపలు ఎక్కడా? నేను చూడడానికి వచ్చిన నా చేపలు ఎక్కడ? వీడియో తీస్తుంటే అందరూ నా వైపే చూస్తున్నారు. చాలా సిగ్గుగా అనిపించింది. ఇంకా బైక్ ఒక దగ్గర పార్క్ చేసి నడుచుకుంటూ పోయాం. దిగంగానే స్టార్టింగ్లోనే చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ కనిపించాయి. ఒకరిని మించి ఒకరు చేపల్ని అమ్మకానికి పెట్టారు. ప్రాన్స్ ప్రైస్ వింటే మతిపోతుంది భయ్య. బయట ఎక్కడో కొన్ని హెల్త్ పార్క్ చేసుకోవడం కంటే ఇక్కడ తీసుకోవడం బెటర్. ఇక్కడ మామిడి తండ్ర కూడా అమ్ముతున్నారు. కానీ మేము చాలా వేగంగానే లైవ్ ఫిష్ సెక్షన్ నుంచి ఎండి చేపల సెక్షన్కి అయితే వచ్చేసాం. ఎటు చూసినా ఎండి రొయ్యలు, ఎండి చేపలే కనిపిస్తున్నాయి. మీరు ఎప్పుడైనా ఎండి చేపలు గుడ్లు ఇంకా రొయ్యలు గుడ్లు కాంబినేషన్లో కర్రీ తిన్నారా? ఈ ఎండి చేపలు రొయ్యలు చూస్తుంటే మా అమ్మ చేతి వంట గుర్తొచ్చింది. నాకు అది చాలా ఇష్టం. ఇలా ఈ ప్లేస్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ మళ్ళీ లైవ్ ఫిష్ ని అమ్ముతున్నారు. ఈ రొయ్యలు చూసారా గాయస్ ఎంత పెద్దగా ఉన్నాయో? వాటర్లు వేసి ఉంచారు. మంచి రొయ్యల పులావ్ చేసుకుంటే క్రేజీగా ఉంటుంది అసలు. ఇక్కడ నుంచి ఆ లొకేషన్ ని చూడండి, పడవ నిండా కొంగలే. ఈ లొకేషన్ ఎక్స్ప్లోర్ చేసేసాం. దీని తర్వాత మళ్ళీ ఇంకో మా పక్కనే ఒక అంకుల్ చేపల బేరం ఆడుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ చేప 4 కేజీలు ఉంటుంది. ఆమె 500 చెప్తున్నారు. ఇంక నీ వ్లాగ్ అప్పు, it's time to take some photos అని చెప్పి మా ఫ్రెండ్స్ అన్నారు. సరేలే ఫోటోలు తీసుకుందాం అని చెప్పి ఖాళీగా ఉన్న ఒక ఏరియాకి అయితే వెళ్ళిపోయాం. ఎటు చూసినా హార్బర్ అంతా బోట్స్ తో నిండిపోయింది. ఇక్కడ చూడండి చేపల్ని ఎలా ఎండబెట్టారు. నేను ఈ ఉప్పు చేపల్ని ఎండబెట్టడం లైవ్ లో చూశాను. ఒక పెద్ద డ్రమ్ లో కల్లుప్పును వేసి అందులో కాస్త నీళ్లు వేసి చేపల్ని అందులో పడేసి వాటిని బాగా నానబెట్టి ఉప్పంతా వాటికి పట్టిన తర్వాత ఎండల్లో అలా పడేసి ఎండబెడుతున్నారు. ఏదైనా పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్కి వచ్చే టేస్ట్ ఇంకా దేనికైనా వస్తుందా చెప్పండి? సో ఉప్పు చేప మేకింగ్ ఇలా జరుగుతుందని ఈ రోజే తెలిసింది నాకు. ఇన్ని రోజులు సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉంటాయి కాబట్టి ఉప్పు చేప కూడా ఉప్పుగానే ఉంటుందని అనుకునేవాడిని. ఈ పడవలన్నీ చూసి KGF లో రాకీ బైలా ఫీల్ అయిపోయింది. ఇంతలోపే ఒక అన్న వచ్చి, తమ్ముడు బోటింగ్ చేస్తారా, పర్ పర్సన్ 200 మాత్రమే అన్నాడు. అసలే పేదోళ్ళం, బడ్జెట్ నీళ్ళు, వెళ్ళలేకపోయాం.
ఇంకా ఫైనల్లీ మా ఫ్రెండ్ గారు అనుకున్న లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా ఫోటోలు దిగడమే బాకీ. చుట్టూ తిరిగి ఎక్కడ ఏ లొకేషన్ బాగుంటుందా, ఎక్కడ తీసుకుంటే ఫోటో బాగా వస్తుందా అని ఆలోచిస్తున్నాం. మా ఎదవలు చూడండి, ఆ పక్కనే ఉన్న షిప్లోకి పర్మిషన్ తీసుకొని పైకి వెళ్తా అన్నారు. కామెడీ ఏంటంటే అక్కడ రాసేసారు already visitors are not allowed అని. ఇంకేం చేయలేక చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్లోనే ఫొటోస్ దిగేసాం. ఇక్కడ చూడండి వరుసగా ఎన్ని ఫిషింగ్ బోట్స్ ఉన్నాయో. ఇక్కడ ఈ లొకేషన్ అయితే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. రెండు మంచి ఫోటోలు దిగేసాను. ఇక్కడ చూస్తున్నారా, అప్పుడే వచ్చిన ఫ్రెష్ చేపలని బరువు ఎంత ఉందా అని కొలుస్తున్నారు. ఈ చేపల వేటకి వల అల్లుతుంటే నేను చూస్తూ చూస్తూ అలా ఉండిపోయాను. చేపల వేటకి వెళ్ళి ఇప్పుడే తిరిగి వచ్చింది బోట్. ఎంత పొడుగ్గా ఉందో చూడండి వల. చాలాసేపటి నుంచి అలా అల్లుతూనే ఉన్నారు. మేబీ చిక్కులు తీస్తున్నారు అనిపిస్తుంది.
గైస్, ఈ రోజుకైతే మొత్తం అయిపోయింది. ఇంక బయలుదేరిపోతున్నాం మనం.